హాయ్ హలో అండి, ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏమిటంటే, అది కలలో జింక కనిపిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. అంతకంటే ముందు మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome to Dream Telugu channel. జింక ఇది చాలా చురుగ్గా ఉండే జంతువు మరియు శాకాహారి. ఇలాంటి జంతువు మీ కల్లోకి వచ్చినట్లయితే ఏమవుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఒకవేళ జింక చాలా ప్రశాంతంగా నీరు తాగుతున్నట్టు, అడవిలో సంచరిస్తున్నట్టు, తన కుటుంబంతో ఉంటున్నట్టు కల కంటే ఇది చాలా మంచి కల. ఒకవేళ మనం జింకని ప్రేమతో చేత్తో నిమిరినా, ప్రేమగా దాంతో ఆడుకుంటున్నా అది కూడా చాలా మంచి కల. ఈ కల వల్ల మీకు అంతులేనంత సంపద లభిస్తుంది. మీరెప్పుడు చాలా ఆనందంగా ఉంటారు. ఒకవేళ జింకని తరుగుతున్నట్టు కానీ, తన్ని చంపినట్టు కానీ కలగంటే ఇది చాలా చెడ్డ కల. దీనివల్ల మీకు అపారమైన ధన సంపద నశిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఈ కల ప్రభావం నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరు గరికని ముట్టుకోవాల్సి వస్తుంది, లేదా గజేంద్ర మోక్ష కథను వినండి. ఇదే దీనికి పరిష్కారం. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.